Hi hello friends, అందరికీ నమస్తే. నేను మీ శశి, శశి delhi cars Tirupati. Present నేను ఢిల్లీలో ఉన్నాను. ఎవరికైనా కార్స్ మన దగ్గర పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే నా నెంబర్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, నాకు కాల్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం మారుతి సుజుకి ఆల్టో తీసుకురావడం అయితే జరిగింది. ఈ కార్ మన రెండు తెలుగు రాష్ట్రాల వారికి మరియు కర్ణాటక తమిళనాడు వారికి ఎవరికైనా సేల్ చేస్తాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అయితే మీరు పే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక కార్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే Maruti Suzuki Alto LXI variant, car model అయితే 2015 model, second owner vehicle అండి. ఈ కార్ ఇప్పటివరకు తిరిగిన కిలోమీటర్స్ అయితే కేవలం 54,000 కిలోమీటర్స్ తిరిగింది. Genuine reading, service track record ఉంది. మేము సేల్ చేసే ప్రతి కార్కి సర్వీస్ హిస్టరీ అయితే తీసేయడం అయితే జరుగుతుంది. ఈ కార్ ఫ్యూల్ టైప్ అయితే petrol vehicle and CNG fitted అండి. అండ్ గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్. కార్ ఎక్స్టీరియర్ పరంగా కార్ ఎక్స్టీరియర్ అయితే చాలా బాగుంది. ఎటువంటి మేజర్ డెంట్స్ కానీ స్క్రాచెస్ కానీ అవ్వలేదు. మైనస్ స్క్రాచెస్ అనేది ఏ వెహికల్కైనా కామన్గా ఉంటుంది. అలాగే టైర్స్ విషయానికి వస్తే నాలుగు టైర్లు కూడా 100కి 75% టైర్స్ ఉంది. స్టెప్నీ అయితే 80% ఉందండి. కార్ బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్ అయితే కాలేదు. పిల్లర్స్ అయితే ఏబీసీ లెఫ్ట్లో ఉన్నటువంటి త్రీ పిల్లర్స్ మరియు రైట్లో ఉన్నటువంటి త్రీ పిల్లర్స్, టోటల్ సిక్స్ పిల్లర్స్. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఫ్రంట్లో వచ్చేటువంటి టూ లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, అలాగే యాప్రాన్స్, లెఫ్ట్లో ఉన్న యాప్రాన్ కానీ రైట్లో ఉన్న యాప్రాన్ కానీ కంపెనీ పేస్టింగ్తో సహా ఉంది. డోర్కి వచ్చే లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంటల్ కార్ అండి. ఈ కార్ ఇంటీరియర్ ఫీచర్స్ అయితే AC, power steering, music system ఈ కార్కి అయితే ఉంది. అన్ని వర్కింగ్ కండిషన్లు ఉన్నాయి. సెంటర్ లాక్, టూ ఒరిజినల్ keys available ఉన్నాయండి. కార్ సీట్ కవర్స్ అయితే చాలా బాగుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఈ కార్ ఇంజిన్ కండిషన్ ఎక్సలెంట్ ఉంది. అలాగే ఇంజిన్ ఒక పికప్ అయితే చాలా బాగుంది. ఇంజిన్ నుండి ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. గేర్స్ అయితే చాలా స్మూత్గా పడుతున్నాయి. సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే లేదు. కార్ డాక్యుమెంట్స్ విషయానికి వస్తే ఢిల్లీ వెహికల్ అండి. కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్ ఉంది. కార్ మీద ఢిల్లీలో ఎటువంటి లోన్ అయితే లేదు. అన్ని పేపర్స్ కూడా చాలా క్లియర్గా ఉన్నాయి. కార్ కాస్ట్ అయితే కేవలం అంటే కేవలం 1,25,000 ఓనర్ చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అయితే రేట్ అయితే కాదు, కొద్దిగా నెగోషియబుల్ అయితే ఉంది. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అయితే మీరు పే చేసుకోవాల్సి ఉంటుంది. నా కమిషన్ అయితే ఒక వెహికల్కి 20K తీసుకుంటాను. 20 to 25K transportation వాళ్ళు అయితే ఛార్జ్ చేస్తారు. లేదంటే మీరు ఢిల్లీకి వచ్చి కూడా వెహికల్ని డైరెక్ట్గా పికప్ చేసుకోవచ్చు. వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఫర్ మోర్ వెహికల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు శశిని. అందరికీ బాయ్, జై హింద్.